గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈ క్లాసెస్ అనేవి టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు బోర్డ్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా ఇక్కడ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా బోర్డ్ ఎగ్జామ్లో మనకి ట్వంటీ ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎంసీక్యూ క్వశ్చన్స్ ట్వంటీ కూడా మనము ఫుల్ఫిల్ చేయగలిగితేనే మనము ఎయిటీకి ఎయిటీ రీచ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి చాప్టర్కి సంబంధించి మనకు ఒక one fifty I I T model questions, M C Q questions అనేది ప్రాక్టీస్ అనేది ఇక్కడ చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రీవియస్గా కొన్ని టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేది నిర్వహించడం జరిగింది. వాటి యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఆ లింక్ని క్లిక్ చేసినట్టయితే మీరు ఆ వీడియోస్ని మీరు పొందవచ్చు. ఇప్పుడు ఇక్కడ క్లాసుని చూసినట్టయితే మనకి ఏముందన్నది ఒకసారి పరిశీలించినట్టయితే మనకి ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఏమిచ్చాడు? Write the following rational in decimal form using theorem one point four అని అన్నాడు. థియరం వన్ పాయింట్ ఫోర్ని యూజ్ చేస్తూ మనకి డెసిమల్ ఫామ్లో రాయమంటున్నాడు దీన్ని. థియరం వన్ పాయింట్ ఫోర్లో ఏమున్నది, ఆ డెసిమల్ ఫామ్ రాయడానికి ఏ విధంగా యూజ్ అవుతుంది, రైట్ the following rational, ఈ రేషనల్ నెంబర్స్ అనమాట, వీటన్నిటినీ కూడా మనకి డెసిమల్ ఫామ్లో రాయమంటున్నాడు. ఇప్పుడు థర్టీన్ బై ట్వంటీ ఫైవ్ ఉంది. ఈ థర్టీన్ బై ట్వంటీ ఫైవ్ని ఏ విధంగా రాస్తాను? థియరం నెంబర్ వన్ పాయింట్ ఫోర్ని యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ని ఫైవ్ స్క్వేర్ కింద చేంజ్ చేశాను. ఈ ఫైవ్ స్క్వేర్ ఉంది అంటే ఒక టూ స్క్వేర్తో మనము డినామినేటర్లో మల్టిప్లై చేసేయాలి. అదేవిధంగా న్యూమరేటర్ని కూడా ఒక టూ స్క్వేర్తో మల్టిప్లై చేయాలి. చేసినట్టయితే ఈ థర్టీను ఈ టూ స్క్వేర్ అంటే టూ టూ జా ఫోర్, అంటే న్యూమరేటర్ని డినామినేటర్ని ఒకే నెంబర్తో మల్టిప్లై చేస్తే ఈ రేషనల్ నెంబర్ యొక్క ఎటువంటి చేంజెస్ రాదనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫైవ్కి పవర్ టూ ఉంది, ఇక్కడ టూ పవర్ టూ ఉంది. అంటే ఫైవ్కి టూకి మల్టిప్లై చేసేసి హోల్ పవర్ టూ రాయొచ్చు. That equal to thirteen four జా ఎంత, ఫిఫ్టీ టూ బై ఈ ఫైవ్ టూ జా టెన్, టెన్ స్క్వేర్ అంటే హండ్రెడ్. అప్పుడు డినామినేటర్లో హండ్రెడ్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఇక్కడ మనము జీరో పాయింట్ ఫైవ్ టూ అని రాయొచ్చు. అంటే ఈ థియరం నెంబర్ వన్ పాయింట్ ఫోర్ని యూజ్ చేస్తూ ఇక్కడ ఇచ్చినటువంటి రేషనల్ నెంబర్ని మనము డెసిమల్ ఫామ్లోకి చేంజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా fifteen by fifteen by sixteen ఏ విధంగా చేంజ్ చేయొచ్చో ఒకసారి చూద్దాం. ఫిఫ్టీన్ బై ఈ సిక్స్టీన్ని టూ పవర్ ఫోర్ కింద చేంజ్ చేయొచ్చు. మరి టూ పవర్ ఫోర్తో ఇది టూ పవర్ ఫోర్ ఉంది కాబట్టి ఒక ఫైవ్ పవర్ ఫోర్తో న్యూమరేటర్ని డినామినేటర్ని ఒకే నెంబర్తో మల్టిప్లై చేయండి. అంటే టూకి పవర్ ఫోర్ ఉంది కాబట్టి ఒక ఫైవ్ పవర్ ఫోర్ అనేది డినామినేటర్లో కావాలి.
అందుచేత న్యూమరేటర్ని డినామినేటర్ని సేమ్ నెంబర్తో మల్టిప్లై చేసాం. ఇది fifteen into five power four అంటే five into five into five into five అంటే ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా twenty five, twenty five twenty five జా six twenty five by two five జా టెన్, టెన్ పవర్ ఫోర్ అంటే థౌజండ్, సారీ ఒకటి పక్కన ఫోర్ జీరోస్ టెన్ థౌజండ్. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైవ్ జా seventy five seven, fifteen two జా thirty thirty seven three, fifteen six జా నైంటీ నైంటీ త్రీ. ఏమొచ్చింది కింద డినామినేటర్లో టెన్ థౌజండ్. ఒకటి పక్కన ఫోర్ జీరోస్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఫోర్ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే నైన్ త్రీ సెవెన్ ఫైవ్ వేసి one two three four, four decimals తర్వాత అంటే ఇక్కడ పాయింట్ పెట్టాలి. ఇది zero point zero point nine three seven five అంటే ఇది డెసిమల్ ఫామ్ అనమాట. ఇది రేషనల్ నెంబర్. ఈ రేషనల్ నెంబర్ని మనము థియరం వన్ పాయింట్ ఫోర్ని యూజ్ చేస్తూ డెసిమల్ ఫామ్లోకి ఈ విధంగా చేంజ్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ చూడండి ఈ ప్రాబ్లం. ఇక్కడ ఈ ప్రాబ్లం ఏమిచ్చాడు మనకి? Twenty three by twenty three by two power three into twenty three by two power three into five power two five power two అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా చేంజ్ చేయాలి? టూ పవర్ త్రీ ఉంది కానీ ఫైవ్ పవర్ త్రీ లేదు, అంటే ఒక ఫైవ్తో మల్టిప్లై చేయాలి. న్యూమరేటర్ని కూడా ఒక ఫైవ్తో మల్టిప్లై చేయాలి. అప్పుడు ఏమవుతుంది? ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, వన్, ఫైవ్ టూ జా టెన్, టెన్కి వన్ కలిపితే లెవెన్ బై ఇక్కడ చూడండి ఇది టూ పవర్ త్రీ, ఇదేమో ఫైవ్ పవర్ త్రీ, టోటల్గా ten power three, that equal to one one five by ten cube అంటే ఒకటి పక్కన త్రీ జీరోస్, ఒకటి పక్కన త్రీ జీరోస్ ఉన్నాయంటే త్రీ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది? Zero point one one five. ఇది డెసిమల్ ఫామ్. ఇది రేషనల్ నెంబర్ ఏంటి? Twenty three by two cube into five square. ఈ రేషనల్ నెంబర్ యొక్క డెసిమల్ ఫామ్ ఇది అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏముంది ఇక్కడ? Seventy two seven thousand two hundred eighteen by three square into five square అని ఇచ్చాడు. దీన్ని డెసిమల్ ఫామ్లోకి మార్చాలి. Seven thousand two hundred eighteen by three square into five square అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని డెసిమల్ ఫామ్లో మార్చాలంటే seven thousand two hundred eighteen by ఇది నైన్, త్రీ త్రీ జా నైన్, త్రీ స్క్వేర్ అంటే ఇంటూ ఫైవ్ స్క్వేర్. ఇది నైన్తో కంప్లీట్గా నైన్ ఎయిటీ జా సెవెన్ ట్వంటీ, నైన్ టూ జా అంటే eight zero two by five square. ఇక్కడ ఫైవ్ స్క్వేర్ ఉందంటే ఒక టూ స్క్వేర్తో మల్టిప్లై చేయండి, ఇక్కడ కూడా టూ స్క్వేర్తో మల్టిప్లై చేయండి. అప్పుడు eight zero two into two square అంటే ఫోర్ బై ఫైవ్ టూ జా టెన్, టెన్ స్క్వేర్ అనమాట ఇది.
That equal to four two జా eight, four zero zero, four eight జా thirty two by ten square అంటే హండ్రెడ్. డినామినేటర్లో ఒకటి పక్కన రెండు జీరోలు ఉన్నాయంటే ఖచ్చితంగా టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అంటే thirty two point zero eight అనేది మనకి డెసిమల్ ఫామ్ అవుతుంది ఈ నెంబర్కి, ఈ రేషనల్ నెంబర్కి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? One forty three by one ten అనేసి ఇచ్చాడు. One forty three by one ten, one forty three by one ten అనేసి ఇవ్వడం జరిగింది. మరి one forty three by one ten ఎలా రాయొచ్చు? లెవెన్ ఇంటూ టెన్ అని రాయొచ్చు. ఈ లెవెన్త్ టేబుల్లో పోతుంది చూడండి, లెవెన్ వన్ జా లెవెన్, ఇంకా త్రీ మిగిలింది త్రీ మిగిలింది, లెవెన్ త్రీ జా థర్టీ త్రీ, అంటే that equal to thirteen by ten అనమాట. థర్టీన్ బై టెన్ అంటే ఖచ్చితంగా వన్ పాయింట్ త్రీ. ఈ విధంగా డెసిమల్ ఫామ్లోకి one forty three by one టెన్ని ఈజీగా రాయగలిగాం. ఓకే, అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నాడు? మనకి ఇచ్చినటువంటి థీరం నెంబర్ వన్ పాయింట్ ఫోర్ని యూజ్ చేస్తూ మనము ఇచ్చినటువంటి ప్రతి రేషనల్ నెంబర్ని మనం డివిజన్ చేయకుండా డెసిమల్ ఫామ్లోకి చేంజ్ ఎలా చేంజ్ చేయాలనేది మనకి చెప్పడం జరిగింది. Okay, thank you.